జనగామ జిల్లా బచ్చనపేట మండలం చిన్న చర్ల గ్రామంలో రైతులు ఎండిపోయిన వరి పంట పొలాలను పరిశీలిస్తున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ బ్లెస్లీ రైతులు ఎండిపోయిన పంట పొలాలకు ఎకరాకు యాభై వేల నష్టపరిహారం చెల్లించారు జిల్లాలో వెంటనే అధికారుల ద్వారా ఎండిపోయిన పంటలను సర్వే నిర్వహించారు తక్షణం జిల్లాలోని చెరువుకుంటలను దేవాదుల నీటి ద్వారా నింపాలి పెండింగ్లో ఉన్న దేవాదుల ప్రాజెక్టు పనులను పూర్తి చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయినా కానీ మూ ఐదు వందలు ఆరు వందలు కొట్టిస్తాము రెండు లక్షలు పెట్టి బోర్లు వేసిన అక్కడ కూడా అవి వేస్తే ఫస్ట్ స్టార్టింగ్ ఇన్ని పోసినాయి కథ అవి కూడా ఉత్తయిన తిరుగుతున్నాయి మోటార్ మోటర్ ఆన్ చేద్దాం మీరు చూడండి ఒక చుక్క బొత్తా అడుగు ఇక్కటే గెట్ మండలం చిన్నరావుచేర్ల గ్రామంలో గదినటువంటి వరి పంటను బీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ బెస్ట్ని గారు జనగామ జిల్లా గైడ్ ఇన్ఛార్జి ఎండి అపాస్ గారు పార్టీ జిల్లా నాయకత్వం అంతా కూడా ఈ గ్రామ మండల నాయకత్వం సందర్శించి ఎండిన పంటలను పరిశీలించడం జరుగుతుంది ఈ ఎండినటువంటి పంటలకు మరి వెంటనే ఎన్వరేషన్ చేయించి ఎకరానికి యాభై వేలు ఈ ఇచ్చి రైతులు నాదుకోవాలని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంగానే ఈ రోజు పోరుభావం ఎండిపోవడమే కాకుండా భూగర్భ జలాలు అడిగంటివి కాబట్టి ప్రభుత్వం ఏంటంటే స్పందించి ఎన్యుమినేషన్ చేయించి ప్రజలకు కావాల్సినటువంటి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం జిల్లాలో యాభై వేల రూపాయలు నష్టపరిగా ఇవ్వాలని రైతులను ఆదుకోవాలని మరి మార్చి పదమూడవ తారీఖు నాడు సిపిఎం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం గురించి జరిగింది కాబట్టి ఎండినటువంటి రైతులు ఉన్నారో అందరూ కూడా ధర్నాలో పాల్గొని జయప్రదం చేస్తుందిగా జనగామ జిల్లా రైతాంగానికి సిపిఎం విజ్ఞప్తి చేస్తుంది ఫస్ట్ స్టార్టింగ్ లో నీళ్లు పోరు బాగా బాగానే కూర్చున్నాయి కూర్చున్నాక నాటు పెట్టాను నాటు పెడితే కెనాల్ కాలువ నీళ్ళు వస్తాయి అనుకుంటే కెనాల్ కాలువ ఎప్పటికీ వచ్చేది ఈసారి అయితే ఖచ్చితంగా బంద్ అయింది బంద్ కావడం కారణమే దాని వల్లనే ఈ ఉప్పం వెండి

ఖర్చు మినిమం ముప్పై దాకా ఒక ఎకరా చెరువు నీళ్ళ లేకపోతే ఓన్లీ బోర్ ముందు కూడా పంట చేసేది పంట చేసేది ఎప్పటి పంట మీద ఆధారపడే బోర్ మీద బోర్ మీద ఆధారపడే కానీ కెనాల్ కాలు వచ్చితే మాత్రం చెరువు నిండేది అప్పుడు దాని దానివల్ల ఖచ్చితంగా బోరు పోసేది పంటలు పండేది కెనాల్ కాలువ మొత్తం మీద కెనాల్ కినాలకాలు రాకనే అది కాలువ ఎందుకు రాలేదు ఈసారి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వాళ్ళ రాష్ట్రానికి ఎప్పుడైనా వచ్చేది వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే అక్కడ మాత్రం కెనాల్ కాలువ మీద మాత్రం ఒకరి ఎవరైనా పెట్టి ఉంటే ఎంత దూరం తీసిరో అంత దూరం నీళ్ళు రావాలి అక్కడ మన సౌడారం ఒకటి వాగుంది సార్ అది ఎట్లా కట్టారు అంటే ఈ ఈ ఈ స్లోప్ ఉంది అక్కడ పోయి కాలువ కట్టాలంటే దాదాపు దున్నపతుల కొట్టుకోపోతాయి మనం వాడికి పోతే భయం అవుతుంది వాళ్ళు కూడా ఒక దాదాపు మూడు కాలువలు ఉన్నాయి దానికి కట్టడానికి మేము కూడా పోయినాము ఒక పది పదిహేను మంది పోయినాము రైతులు రైతు ఒక్కొక్క కాలువ గట్ట రెండు గంటలు మూడు గంటలు పడుతుంది వాళ్ళు మేము అక్కడ కట్టే ఇటు వచ్చే వరకు గిట్లు అంటే అది కొట్టుకుపోతాను ఒక్కటే నిమిషం అక్కడ అక్కడ ఒక గేట్లు లేవు అసలు నీళ్లు పెట్టని ఒకడు ఎవరు కూడా లేరు అక్కడ గతి ఒక ఊరికో పది రోజులు జనగామ జిల్లా బచ్చనపేట మండలం చిన్న రామచర్ల గ్రామాన్ని ఈరోజు సిపిఎం నాయకత్వం బృందం అంతా కూడా పరిశీలించడం జరుగుతుంది ఈ గ్రామంలో ఉండేటటువంటి వరి పంట సాగు చేసుకుంటున్నటువంటి రైతుల పంటలు పూర్తిగా ఎండిపోయినాయి వేల ఎకరాల భూమి నష్టపోయింది ఎకరకు ముప్పై వేల నుంచి యాభై వేల వరకు రైతు ఖర్చు పెట్టాడు కానీ ఇప్పుడు మధ్యలోనే ఎండిపోయింది బోర్లలో కూడా నీటి నీటి సౌకర్యం లేకుండా పోయింది మూడు నాలుగు వందల కూడా నీటి సౌకర్యం లేక పంటలంతా కూడా ఎండిపోతున్నాయి దీనికంతా కూడా ప్రభు ప్రభుత్వం ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ చెరువులు నింపడానికి తగినటువంటి పద్ధతుల్లో చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ పంట నష్టపోయింది గతంలో జరిగినటువంటి సందర్భంలో ఆ నీటి వసతి ఉండడం వల్ల బోర్లలో కూడా నీటి నీరు పెరగడం వల్ల ఈ చెరువు నింపడం వల్ల వ్యవసాయం చేసుకోవడానికి అవకాశంగా ఉండింది ఈసారి ప్రభుత్వం తగినటువంటి పద్ధతుల్లో చర్యలు తీసుకోవడం వల్ల ఈ నష్టం జరిగింది అందుకనే ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ కూడా స్పందించి ఇక్కడ ఉండేటటువంటి ఎంత వరి పంట నష్టపోయిందో ప్రభుత్వం సర్వే చేయించాలా ఎక్కడకు యాభై వేలు చొప్పున నష్టపరిహారం చెల్లించాలి భవిష్యత్తులో ఇలాంటి పద్ధతుల్లో జరగకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ కార్యక్రమానికి వెంటనే ప్రభుత్వం పూనుకోకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులంతా కూడా సమీకరించి